మీరు ఇప్పుడు చూస్తున్నదంతా నిజమేనా? అసలు దివ్య దృష్టి యొక్క రహస్యం ఇదే. జాగ్రత్తగా వినండి. మీరు చూస్తున్నారంటే ఇది నిజమేనా? మీ కళ్ళ ముందే ఎన్నో విషయాలు జరుగుతున్నాయి. కానీ మీరు చూస్తున్నది వాటిలో మీరు గమనించినవి కొన్ని మాత్రమే. ఎందుకంటే చూడగలిగే శక్తి ఉండడం ఒకటి, గమనించే దృష్టి ఉండడం ఇంకొక విషయం. మన ముందు ఏమున్నదో మనం చూడగలుగుతాం, కానీ నిజంగా దాన్ని అర్థం చేసుకోవాలంటే కళ్ళతో చూసిన చూపు సరిపోదు. దానికి కావాల్సింది మన లోపల నుండి వచ్చే చూపు, అదే అంతరంగపు దృష్టి. ఇక్కడ దృష్టి అంటే కళ్ళతో చూసేది కాదు, జ్ఞానంతో లోపల నుండి చూసేది. మహర్షులు, యోగులు బయట ప్రపంచాన్ని కాకుండా తమ మనసు, తమ లోపల జరుగుతున్న విషయాలను గమనించారు. అందుకే వాళ్ళు నిజాన్ని గ్రహించగలిగారు. వాళ్ళు దైవాన్ని కూడా బయట వెతకలేదు, తమ లోపలే అనుభవించారు. ఇక వాళ్ళు చూసిన విధానాన్ని దివ్య దృష్టి అంటారు. ఇంకొంతమంది దీన్ని తరిడి, థర్డ్ ఐడి అని కూడా అంటారు. అయితే ఇది సాధారణ కన్ను కాదు, ఇది మనలో ఉండే నిజాన్ని అర్థం చేసుకునే చూపు. మీకు ఈ మూడవ కన్ను అనేది ఓపెన్ అయితే బయట ఉన్న ప్రపంచం మారదు, కానీ మీరు చూస్తున్న కోణం మాత్రం మారుతుంది. అంటే మీరు చూసే ప్రతి దాన్ని లోతుగా గమనిస్తారు. ఇక మీరు తీసుకునే డెసిషన్, ఫీలింగ్స్, అలానే జీవితం మీద మీ పూర్తి దృష్టి మారిపోతుంది. ఇక కార్తికేయ సినిమాలో చెప్పినట్లుగా మీకు ఇక్కడ అక్కడ కనిపించడం లేదు అంటే అది అక్కడ లేనట్టు కాదు, దాన్ని చూసే దృష్టి నీకు ఇంకా రాలేదని అర్థం. అంటే మనకు ఏదైనా కనిపించకపోతే అది లేనట్టుగా భావించకూడదు. అది చూడలేకపోవడం అనేది అర్థం కాదు. దాన్ని చూడగలిగే దృష్టి మనకు ఇంకా మేల్కొనలేదని అర్థం. అదే థర్డ్ I, అదే అసలైన దృష్టి రహస్యం. కాబట్టి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నది దృష్టి అంటే ఏంటి, దాన్ని ఎలా మేల్కొలపాలి, ఇది ఏ రూపంలో పనిచేస్తుంది, ఇక ఇది మన జీవితాన్ని ఎలా మారుస్తుంది అనేది. ఇప్పటి వరకు మీరు బయట చూస్తున్నారు, ఈసారి మీ చూపు లోపలికి వెళ్తుంది. అక్కడే మీరు మీ అసలైన రూపాన్ని గమనిస్తారు. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుందన్నమాట. ఈ వీడియో చూశాక ఇది ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. అప్పుడు మనకి ఇంకొంచెం అయితే బూస్ట్గా అనిపిస్తుంది అనమాట ఎలా చేయాలనేది. మన శరీరంలో అత్యంత సున్నితమైనది, విలువైనది మన చూపు. అదే లేకపోతే ప్రపంచం రంగులేని పేజీలా కనిపిస్తుంది. చెట్లు, పక్షులు, మనుషులు, ఆకాశం, చందమామ ఇవన్నీ కూడా మనం చూస్తున్నందువల్లే మన జీవితం అందంగా ఉంటుంది. కానీ ఒక్కసారి ఆలోచించండి, మనం చూస్తున్నామని అనిపిస్తుంది, కానీ నిజంగా గమనిస్తున్నామా? ఎవరో ఒకరు మన ఎదుట ఉన్నప్పుడు వారి ముఖం, మాటలు కనిపించవచ్చు, కానీ వారి మనసుని, వారి భావాలని మనం గమనించగలమా?
లేదు కదా. ఇక్కడే చూపుకి దృష్టికి మధ్య ఉన్న తేడా ఉంటుంది. కళ్ళతో చూస్తే మనకి ఉన్నది కనిపిస్తుంది, దృష్టితో చూస్తే అది ఎందుకు ఉంది అన్నది అర్థమవుతుంది. చూపు అంటే కనపడే వస్తువులు, దృష్టి అంటే కనిపించే దాన్ని మాత్రమే కాకుండా అందులో దాగిన అర్థాన్ని గమనించే శక్తి. బయట కనిపించే దాన్ని అందరూ చూస్తారు, కానీ లోపల దాగి ఉన్న అర్థాన్ని గమనించే వాళ్లే కదా నిజంగా లోతుగా బ్రతికిన వాళ్ళు. మన చూపు మనకు ఒక చెట్టుని చూపిస్తే దృష్టి మాత్రం ఆ చెట్టులో ఉన్న జీవాన్ని చూపుతుంది. ఒక పుస్తకం చదవడం కూడా అలాంటిదే. పుస్తకంలో ఉన్న అక్షరాలు మన కళ్ళు చూ మన కళ్ళు చూపిస్తే వాటి వెనక దాగిన అర్థాన్ని తెలుసుకోవడం అనేది దివ్య దృష్టితోనే సాధ్యం. మూడవ కన్ను అంటే మనలో ఉండే ఒక ప్రత్యేకమైన చూపు. ఇది మన కళ్ళకు కనిపించదు, కానీ మనలో నిజాన్ని గమనిస్తుంది. ఇది మన నుదిటి మధ్యలో ఆజ్ఞచక్రం అనే చోట ఉంటుంది, కానీ ఇది శరీరంలో ఉండదు, మన అంతరంగంలో స్పందిస్తుంది. ఈ మూడవ కన్ను చూపుతో మనం బయట ప్రపంచాన్ని కాదు, మన లోపల జరుగుతున్నది గమనించగలం. మనం ఏం ఫీల్ అవుతున్నాం, ఎందుకు ఆలోచిస్తున్నాం, మన డెసిషన్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ దృష్టితో స్పష్టంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మనం శబ్దాలతో బ్రతికాం. ఇక ఏం జరుగుతుందో శబ్దం చెప్పదు, మౌనం చెబుతుంది. ఇప్పటి వరకు వెలుగుని వెతికాం, బయట ఎక్కడైనా శాంతి దొరుకుతుందని అనుకున్నాం. కానీ నిజమైన వెలుగు మన లోపలే ఉంది. మన లోపలే ఉన్న వెలుగుని చూడాలంటే ఒక్కటే మార్గం, అదే ధ్యానం. ధ్యానం చేయకుండా మనలో ఏం జరుగుతుందో గ్రహించడం చాలా కష్టం. ధ్యానం అంటే దేవుణ్ణి ఆరాధించడం కాదు, ఏదైనా సరే ఒక మంత్రాన్ని పదే పదే చెప్పడం కూడా కాదు. ధ్యానం అంటే మన శ్వాసక్రియను మనమే గమనించడం, దృష్టిని మన లోపలికి తిప్పడం. ఇదే అసలైన ప్రారంభం. కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక పది నిమిషాల సమయాన్ని కేటాయించి ధ్యానం చేయండి. ఇది మీ మనసు కోసం ఇచ్చే శాంతి సమయం. ఇంకొక సరళమైన మార్గం ఏంటి అంటే, మీ వయసు ఎంత ఉందో అన్ని నిమిషాల పాటు ధ్యానం చేయడం చాలా మంచి పద్ధతి. అంటే మీ వయసు పదిహేను సంవత్సరాలైతే పదిహేను నిమిషాలు ధ్యానం చేయండి. అలా మీ వయసును బట్టి అంతకు మించి ఇంకా ఎక్కువ సమయం ధ్యానం చేస్తే ఇంకా చాలా మంచిది. ఇక ధ్యానం చేయడం చాలా సులభం. ఇలా చేస్తే చాలు, మౌనంగా కూర్చోండి. మీ శ్వాసను శాంతంగా గమనించండి. మీ చూపును నుదుటి మధ్యలో ఉంచండి. అంతే. ఇది పెద్ద ప్రక్రియ కాదు, కానీ ప్రభావం మాత్రం అసాధారణం. ఇలా ధ్యానం చేస్తే మీ మూడవ కన్ను నెమ్మదిగా తెరుచుకుంటుంది. ధ్యానం ద్వారా మీ మూడవ కన్ను ఓపెన్ అయిన తరువాత మీరు మీ జీవితాన్ని పరిపూర్ణంగా లోతుగా అనుభవించండి. మొదలవుతుంది. ఇక్కడ మనం ఒక్కటి గుర్తించాలి, మనకంటే ముందే ఈ మూడో కన్ను గురించి శివుడు తన జీవితం ద్వారా ఒక గొప్ప ఉదాహరణ చెప్పారు.
చాలామందికి ఇది ఒక అద్భుతమైన శక్తి అని అనిపిస్తుంది. కానీ నిజం ఏంటి అంటే, శివుడి మూడవ కన్ను అంటే క్షుద్ర శక్తులను కాల్చే శక్తి కాదు, అజ్ఞానాన్ని కాల్చే జ్ఞానపు వెలుగు. ఆ కన్ను తెరుచుకున్నప్పుడు బయట ప్రపంచం మారదు, లోపల ఉన్న నేను ఎవరో తెలియని అజ్ఞానం మసి అవుతుంది. ఇక శివుడు మూడవ కన్ను తెరుచుకుంటే భయం కాదు, విముక్తి వస్తుంది. ఈ కన్ను శివుడికే కాదు, ఇప్పుడు మీలో నాలో కూడా పనిచేస్తుంది. మీలో ఉన్న తప్పుడు భావాల్ని కాల్చేస్తుంది. ఒక్కసారి మీరు మౌనంగా కూర్చొని ఇదే నా ఆలోచన, ఇదే నా శాంతి అని గమనించిన క్షణమే మీ మూడవ కన్ను అనేది తెరుచుకున్న క్షణం. అక్కడి నుంచి మీ కళ్ళతో చూస్తుంది, లోకం కాదు. మీ అంతరంగంలో మీ లోపల ఉన్నదే లోకమని మీకు అర్థమవుతుంది. మహాభారతంలో శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పేటప్పుడు అర్జునుడితో ఇలా అన్నారు, ఓ అర్జునా, నువ్వు ఈ కళ్ళతో నన్ను చూడలేవు కాబట్టి నీకు దివ్య దృష్టిని ఇస్తున్నాను అని అంటారు. ఇక అర్జునుడికి దివ్య దృష్టిని ప్రసాదించారు. దానితో అర్జునుడు శ్రీకృష్ణుడి విశ్వరూపాన్ని చూశారు. అలానే ధృతరాష్ట్రుడు చూపులేనివాడు. సంజయుడు దివ్య దృష్టితో యుద్ధం చూసి ఆయనకు చెబుతుంటే అది వింటూ ఆ యుద్ధాన్ని ఊహించగలిగాడు. తన మనసులో ఇదే మూడవ కన్ను తత్వం అంటే చూడడం కాదు, లోపల గ్రహించగలగడం. ఇవి కథలు కాదు, మనలో దాగి ఉన్న శక్తికి నిదర్శనాలు. దేవుడు కనిపించడం లేదంటే ఆయన లేరని కాదు, దేవుడు ఎప్పుడూ మన పక్కనే ఉంటారు. కానీ మన మూడవ కన్ను ఓపెన్ అయినప్పుడే ఆయన్ని మనం మనసారా చూడగలుగుతాం. అయితే ఇది ఒక కొత్త విషయమేం కాదు, వేల ఏళ్ల క్రితమే మన ఋషులు దీన్ని చెప్పారు. ఎవరికైనా మూడవ కన్ను అయితే ఓపెన్ అయితే వాళ్ళు దేవుణ్ణి ప్రార్థించాల్సిన అవసరం లేదు, ఆయనే స్పష్టంగా కనిపిస్తారు అని. అయితే వాళ్ళు చూసేది రూపాన్ని కాదు, దైవతత్వాన్ని. బాహ్య రూపంలో కాదు, అంతరంగ సత్యంలో ఆయన్ని అనుభవిస్తారు అని. ఇది ఊహ కాదు, దీనికి మన చరిత్ర కూడా సాక్ష్యంగా నిలిచింది. వాల్మీకి దొంగగా పుట్టిన మహర్షిగా నిలిచాడు. పతంజలి మనసుని శాస్త్రంగా తీర్చిదిద్దాడు. రామానుజాచార్యుల వారు తలలో చూసి కలలో చూసి లోకానికి చూపించారు. వాళ్ళందరూ చూపుతో కాదు, దృష్టితో బ్రతికిన వాళ్ళు. ఇప్పుడు మీ వంతు మీ చూపును లోపలికి తిప్పగలిగితే బయటి జీవితం కూడా పూర్తిగా మారిపోతుంది. దివ్య దృష్టి అంటే ఆలోచనలో శాంతి. సో విన్నారు కదండి, దివ్య దృష్టి ఎంత శక్తివంతమైనదో. మనలో కూడా ఆ దివ్య దృష్టి అనేది మన మూడో కన్ను తెరవగలగాలి అంటే మన మనసు చాలా ప్రశాంతంగా ఉండాలి. వీలైనంత వరకు ధ్యానం చేస్తూ ఉండండి, ఖచ్చితంగా మీలో కూడా మంచి మార్పు అయితే ఉంటుంది. సో ఇక మరి విన్నారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.